We've done. We, we just a small call in the video and uh,
వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
అన్న, ఇటు చూడండి.
జాడి మాధవరావుని, శ్రీరంగాపురం గ్రామం, కరకగూడెం మండలం, భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్ నుండి నేను రెసిడెన్షియల్ స్కూల్లో చిన్నప్పటి నుండి చదువుకున్నాను. ఫస్ట్ క్లాస్ నుండి ఇంటర్మీడియట్ వరకు సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్లో ఖమ్మం కల్లూరులో. సో ఇంటర్మీడియట్ కంప్లీట్ అయిన తర్వాత హైదరాబాద్ వచ్చి భద్రాచల హైదరాబాద్లో బీఎస్సీ ఎంఎస్సీ చదువుకుంటూ ఒక బిహెచ్డి సోము ఆర్ఫనేజ్ హోమ్లో ఉండి నేను ట్రైనింగ్ తీసుకున్నాను. సమాజ సమాజానికి సేవ చేయాలనే కోరికతో నాకు నా డ్రీమ్, చిన్నప్పటి డ్రీము, పేద పిల్లలకి, నిరుపేదలకి, అనాథ పిల్లలకి సేవ చేయాలనే డ్రీముని నేను చేశాము. వీళ్ళకి యాన్యువల్ డే సందర్భంగా మన ముఖ్య అతిథిగా సీతక్క గారు వచ్చారు. మళ్ళీ కోటి గారు వచ్చారు. కోటి గారికి మేము లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డు ఇచ్చాము ఆదరణ తరపున. మరి హీరో సుమన్ గారు వచ్చారు. ఇంకా చాలామంది కళాకారులు సినీ సినీ రంగాల్లో చాలామంది వచ్చారు. మరి సింగ్ సింగర్స్ కూడా గీతా మాధురి గారు, కృష్ణ గారు, శ్రీకృష్ణ గారు, ఉమాదేవిని, దామిని, ఉమానేహ, అందరూ చాలామంది వచ్చారు. వాళ్ళందరూ సింగర్స్ ఇక్కడ పిల్లలందరినీ సంతోషం కల్పించారు. సో సీతక్క గారు రావడం అనేది మాకు చాలా సంతోషంగా ఉంది. ఆమె గవర్నమెంట్ నుండి మాకు స్థలాన్ని ఏర్పాటు చేస్తాము, మీరు మంచి హామీ ఇచ్చారు మాకు. ఈ యొక్క ఆదరణ ఫౌండేషన్ అనేది ఆదర్శంగా చాలా చక్కగా నడిపిస్తుందని ఆమె మాకు చెప్పడం జరిగింది. మాకు చాలా సంతోషం అనిపించింది. ఇంకా ఎంతోమంది దాతలు ముందుకు వచ్చి సహాయం చేస్తారని కోరుకుంటూ ఈ చాలామంది ముందుకు సహాయం చేసిన దాతలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఇంకెంతోమంది.